News కవరేజ్లో భాగంగా హైదరాబాద్ ఇబ్రాహీంపట్నం బొంగళూరు ఇక్కడ రింగ్ రోడ్లో ఉన్నాం. ఇక్కడ చిరు వ్యాపారులు రోడ్డు మీద ప్రతి నిత్యం ఉదయం నుండి సాయంత్రం వరకు వ్యాపారాలు చేసుకుంటారు. చేసుకొని వీళ్ళ ఉపాధి ఎట్లా పొందుతుర్రో వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. ఇక్కడ ఓ అన్న భాస్కర్ అని చెరుకు బండి ఉంది, ఆ తన మాటలో తెలుసు.
సైరా టీవీకి నమస్కారం సార్. ఏంటంటే మేము ఇక్కడ ఈ చెరుకు ఈ జ్యూస్ మిషన్ వచ్చింది. ఇది గత 10 సంవత్సరాలు తీసుకొచ్చారు. మరి చాలా బాగా నడుస్తుంది సార్. చాలామంది కట్టెలు మిషన్ మీద కట్టెలు తిప్పే దాని మీద మేము చెరుకు తాగుతున్నాము, దాని టేస్ట్ వేరు ఉంటుంది, దీని టేస్ట్ వేరు ఉంటుంది అని చాలామంది అన్నారు. కానీ ఇక్కడ తాగిన తర్వాత వాళ్ళందరూ కూడా మంచి చాలా బాగుందని తెలుసుకొని తాగిన వాళ్ళే మళ్ళీ రెగ్యులర్గా ఇక్కడ చాలామంది కస్టమర్స్ అయ్యారు సార్. ఎండాకాలంలో డైలీ మంచి వ్యాపారం జరిగింది. అంటే ఇప్పుడు అర సీజన్లో కూడా మంచి వ్యాపారం జరుగుతుంది సార్. ఎందుకంటే తాగిన వాళ్ళ నమ్మకం కుదిరింది. ఇక్కడ చెరుకు జ్యూస్ కూడా బాగుంటుంది, అక్కడికి వెళ్తే బాగా ఇస్తాడు, మన కళ్ళ ముందు చెరుకు జ్యూస్ ఇస్తాడు అని ఒక నమ్మకం ప్రజల్లో ఉంది. కాబట్టి మరి ఈ జ్యూస్ మిషన్ ఇక్కడ వచ్చి డెవలప్మెంట్ మరి ఈ సైరా మరి ఇచ్చారు వాళ్ళకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!